శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కలియుగంలో ధర్మం ఒక్క పాదం మీద మాత్రమే నడుస్తుంది. ఒక్క పాదం మీదే ధర్మం నడవడానికి ప్రధానమైనటువంటి కారణం అది కలియుగం కావడమే. కలిపురుషుని యొక్క ఉద్ధతి చేత మనుష్యుల యొక్క మనస్సు పాపజీవనం వైపుకి మొగ్గినంతగా శాస్త్రం ఎలా చెప్పిందో అలా ప్రవర్తించడానికి కానీ, ధార్మికమైనటువంటి జీవనాన్ని అనుష్ఠించడానికి కానీ తగినంత అధ్యవసాయంతో ఉండదు. కానీ మిగిలిన యుగాలకి కలియుగానికి ప్రధానమైన వ్యత్యాసం ఎక్కడొచ్చింది అంటే, ఆ రాక్షసుల యొక్క ఉపాధి చేత వాళ్ళు గుర్తింపబడుతూ ఉండేవారు. కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికీ రాక్షసులకు ఉపాధి లేదు. రాక్షసులకు నివాస స్థానంగా బ్రహ్మగారు ఏ ప్రదేశాన్ని నిర్ణయించాడు అంటే మనుష్యుల యొక్క మనస్సుని. మనుష్యుల యొక్క మనసులోనే స్థావరాన్ని కల్పించుకుని ఉంటారు.
ద్వాపర యుగాంతంలో కృష్ణ పరమాత్మ ప్రతిజ్ఞ చేశాడు, ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలుగుతుందో అప్పుడప్పుడు నేను అవతార స్వీకారం చేసి మళ్ళీ ధర్మ సంస్థాపన చేస్తాను. అధర్మం పెచ్చుమీరిపోయినప్పుడు అధర్మానికి ఊతంగా నిలబడినటువంటి వారిని సంహారం చేస్తాను అని. కానీ కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక గొప్ప పరిమితి ఏర్పడింది. రాక్షసుల యొక్క నివాస స్థానం చూస్తే మనుష్యుల యొక్క మనస్సు. మనుష్యులందరూ కూడా కలిపురుషుని యొక్క ఉద్ధతి చేత పాపజీవనం వైపుకి అనురక్తి పొంది ఉంటారు. పాపజీవనము అంటే శాస్త్రవిరుద్ధమైనటువంటి ప్రవర్తన, ఇంద్రియ లాలసకి లొంగిపోయి ఉండడం. అటువంటి సందర్భంలో ఎంతమంది కుత్తుకలు కత్తిరించడం సాధ్యమవుతుంది? ఏదో ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో, కృతయుగంలో రాక్షస సంహారం చేసినట్టుగా చాలామంది మనుష్యులు శాస్త్రవిహితమైనటువంటి కర్మాచరణము కలిగి లేరు కనుక వీరందరినీ నేను సంహారం చేసేస్తాను అని విష్ణువు అవతార స్వీకారం చేస్తే అసలు కలియుగంలో ఎంతమంది మిగులుతారు ఇంకా? అందుకే ఆ విష్ణు ప్రతిజ్ఞని పూర్ణ చేయడానికి విష్ణువు కన్నా భిన్నం కానటువంటి పరమశివుడే ఆచార్య రూపాన్ని ధరించి భూమి మీదకి వచ్చాడు. ఆయన భూమి మీదకొచ్చి మనుష్యుల మనస్సులలో ఉండేటటువంటి కలిని తరిమి కొట్టడానికి విశేషమైనటువంటి ప్రయత్నం చేశాడు. అందులో విజయం సాధించి కృతకృత్యుడయ్యాడు. కలిపురుషుణ్ణి మనసులలోంచి తొలగించాలి, శాస్త్ర ప్రమాణం వైపుకి మనసు నిలబడేటట్టు చెయ్యాలి అంటే అసలు ఏది ప్రమాణము అనేటటువంటి దాన్ని నిర్ణయించి ఆ ప్రమాణం వైపుకి మనుష్యుల యొక్క మనసులు అనురక్తమయ్యేటట్టు చెయ్యాలి. ఏది ప్రమాణం? వేదం ప్రమాణం. కానీ ఆ రోజులలో అవైదికమైనటువంటి డెబ్భై రెండు వాదనలు ప్రబలి ఉన్నాయి. ఆ వాదనలన్నింటినీ కూడా తన వాదనతో గెలవాలి. గెలిచి సువ్యవస్థితమైనటువంటి ఆ సనాతన ధర్మము ఏది ఉన్నదో దాని యొక్క ప్రమాణమైనటువంటి వేదాన్ని మళ్ళీ నిలబెట్టి సనాతన ధర్మ నాలుగు చెరగుల ఏ విధమైన అయోమయావస్థ లేకుండా అందరూ పాటించడానికి యోగ్యమైన రీతిలో తీసుకురావాలి. అందుకే సన్యాసాశ్రమ స్వీకారం చేస్తే దేశం నాలుగు చెరగులా పాదచారి తాను పర్యటించడానికి అవకాశం కలుగుతుందని, అవైదికమైనటువంటి వాదనలను ఖండించడానికి అవకాశం తీసుకోవచ్చని, తద్వారా సనాతన ధర్మము యొక్క ప్రమాణమైనటువంటి వేదాన్ని పునః స్థాపించవచ్చని, వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చెయ్యడానికి కైలాస శంకరుడు కాలడి శంకరుడిగా అవతరించాడు.
అవతరించి మళ్ళీ యజ్ఞభూమి అయినటువంటి భారతదేశంలో అవైదికమైన వాదనలు ప్రవేశించకుండా రక్ష చెయ్యాలి. యజ్ఞశాలకి ఎలా అయితే నాలుగు ద్వారములు ఉండి నాలుగు వేదములు ఆమ్నాయం చేయబడుతుంటాయో అలా ఈ భారతదేశమంతా ఒక యజ్ఞభూమి కనుక దీనికి నాలుగు వైపులా నాలుగు ద్వారములు ఉండాలి. అందుకే తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమములో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠము, నాలుగు పీఠములు నెలకొల్పి తన నలుగురు శిష్యులకి ఇచ్చి నాలుగు వేదములు ఆమ్నాయం జరిగేటట్టుగా నియమాన్ని విధించి తన యొక్క సంకల్ప బలంచేత బ్రహ్మచర్యంలోనే జ్ఞాన వైరాగ్యములను పొంది సన్యాసాశ్రమ స్వీకారం చేసి పీఠాధిపత్యం వహించి చంద్రమౌళీశ్వరారాధన చేసి ధర్మ నిర్ణయం చేసి భక్తి జ్ఞాన వైరాగ్యములను లోకమునందు ప్రబోధం చెయ్యగలిగినటువంటి సమర్థులైనటువంటి వాళ్ళు అవిచ్ఛిన్నంగా పరంపర పరంపరగా ఆ గురుపీఠాల్ని అలంకరించడం కోసం జన్మ పొందేటట్టుగా సంకల్పం చేశారు. ఆ శంకర భగవత్పాదుల యొక్క సంకల్ప బలం చేత ఇప్పటికీ పీఠాలకన్నిటికీ కూడా అటువంటి ప్రాజ్ఞులైనటువంటి వారు, కారణజన్ములైనటువంటి వారు, పుట్టుకతోనే అటువంటి జ్ఞాన వైరాగ్యములు కలిగినటువంటి వారు, గురుభక్తి తత్పరులు జన్మిస్తూ వస్తున్నారు. నాలుగు పీఠములను స్థాపించినటువంటి శంకర భగవత్పాదులు మోక్షపురి అయినటువంటి కాంచీపురంలో కామాక్షి పరదేవతని ఆరాధన చేస్తూ కామకోటి పీఠాన్ని ఏర్పాటు చేసి దానికి తానే ప్రప్రథమ పీఠాధిపతిగా ఆ పీఠాన్ని నిర్వహిస్తూ వచ్చారు. ఆ పీఠంలో పరంపరగా తర్వాత ఎందరో మహాపురుషులు వచ్చి అధివసించారు. ఇందులో ఒక పీఠాన్ని అధివసించడము అనేటటువంటిది అంత తేలికైనటువంటి విషయం కాదు. ఎందుచేత అంటే చక్రవర్తికి ఎంత కష్టం ఉంటుందో, చక్రవర్తి పరిపాలన చేసేటప్పుడు ఎన్ని సాధక బాధకాలు ఎదుర్కొంటాడో, పీఠాధిపత్యం కూడా అంత క్లీశభూయిష్టంగా ఉంటుంది. ఇంకా చక్రవర్తికి సర్వకాలములయందు రక్షించడానికి అంగరక్షకులు, సలహా ఇవ్వడానికి మంత్రులు, తన పనుపున యుద్ధం చేయడానికి సైన్యము, ఇవన్నీ ఉంటాయి. కానీ సన్యసించి పీఠాధిపత్యంలో ఉండేటటువంటి పీఠాధిపతి ఇక వేరొకరి మీద ఆధారపడే అవకాశం ఉండదు. ఎప్పుడూ బ్రహ్మమునందు రమిస్తూ యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమచేతి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. బ్రహ్మమునందు రమిస్తూ యోగముండనివ్వండి, యోగము లేకపోనివ్వండి, భోగముండనివ్వండి, భోగము లేకపోనివ్వండి, అన్నిటి మధ్య తాను మాత్రం అంతర్ముఖత్వాన్ని పొంది ఏకాకిగా ఉంటారు. అది ఎంత విచిత్రంగా ఉంటుంది అంటే, ఒక పీఠాధిపతి యొక్క కనుసన్నలలో ఎన్నో ఏనుగులు నడుస్తూ ఉంటాయి. ఆ పీఠాధిపతి వెడుతున్నారు అంటే ఆయనకి గొప్ప పరివారం వెడుతుంది. ఏనుగులు వెడతాయి, గుర్రాలు వెడతాయి, ఆవులు వెడతాయి, ఎద్దులు వెడతాయి, ఒంటెలు వెడతాయి, మేళతాళాలు వెడతాయి, దానికి ప్రత్యేకమైనటువంటి వాద్య బృందాలు వెడతాయి. తనతో పాటు ఋత్విక్కులు నడుస్తారు, బ్రాహ్మణులు నడుస్తారు, పూర్ణకుంభం పెట్టి స్వాగతం పలుకుతారు, ఊరూరా తోరణాలు కడతారు, జెండాలు ఎత్తుతారు, చక్రవర్తులు కూడా ఎదురుతారు, స్వాగతం పలుకుతారు. ఇన్ని ఉన్నా పీఠాధిపతి మాత్రం వీటి వేటితోటి సంగము లేనివాడు. తామరాకు మీద నీటి బుట్ట ఎలా ఉంటుందో అలా వీటి వేటితోటి సంగము లేకుండా తనలో తాను ఎప్పుడూ బ్రహ్మముతో రమిస్తూ ఉండగలిగినటువంటి స్వభావం ఉన్నవాడై ఉండాలి. అందుచేతనే చక్రములతో నడిచేటటువంటి ప్రయాణ సాధనాన్ని కూడా ఎక్కరు. అలా ఎక్కితే జీవహింస జరుగుతుంది కనుక కేవలం శిష్యులు మోసేటటువంటి పల్లకీలో కానీ పాదచారి అయి కానీ నడిచి వెడుతూ ఉంటారు. అంటే ఉండడానికి ఇన్ని ఏనుగులు ఉంటాయి, ఇన్ని గుర్రాలు ఉంటాయి, ఇన్ని రథాలు ఉంటాయి, ఇన్ని ఒంటెలు ఉంటాయి, కానీ పీఠాధిపతి ఎక్కడానికి ఏదీ ఉండదు. పీఠ పరివారం వీటన్నింటినీ అధిరోహించి వెడుతుంటారు. పీఠాధిపతి మాత్రం తానొక్కరే నడిచి వెళ్ళిపోతూ ఉంటారు, లేదా శిష్యులు వహించినటువంటి పల్లకిలో వెడుతూ ఉంటారు. నిరంతరమైన సంఘం దేనితో అంటే ఒక్క బ్రహ్మముతోటే. ఎవరో దాతలు ఆ పీఠానికి పూర్వపీఠాధిపతుల కాలంలో దానాలు చేసిన ఉంటాయి. అవి ఒక పీఠాధిపతి యొక్క జీవిత కాలంలో సద్వినియోగం అవుతాయి. కానీ ఆయన తరువాతే కూడా ఆ ఆస్తి, ఆ ద్రవ్యం, ఆ ధనం దేని కొరకు ఇయ్యబడిందో దాని కొరకే వెచ్చింపబడాలి. పరంపరాగతంగా గురువులు ఎలా వస్తుంటారో అలాగే పీఠాన్ని నమ్మి దానం చేసినటువంటి ఐశ్వర్యం కూడా ధర్మ ప్రతిష్టాపన కోసం, ధర్మ ప్రచారం కోసం, పుణ్యకార్యాల కోసం అలాగే వినిమయ వినిమయం అవుతూ ఉండాలి. అయినప్పుడు ఒక్కొక్క పీఠానికి ఉండేటటువంటి ఆస్తులు అసలు ఊహించడానికి వీలు లేనంత స్థాయిలో ఉండవచ్చు. వీటన్నింటినీ నిర్వహించవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇన్నిటినీ నిర్వహించేటటువంటి వ్యక్తి అన్నప్పుడు ఇంత ఆస్తి ఉంది, ఇన్ని భవనాలున్నాయి, ఇన్ని పాఠశాలలున్నాయి, ఇంతమంది విద్యార్థులున్నారు, ఇంతమందికి భోజన సదుపాయం సమకూర్చాలి, ఇంతమందికి విద్యాభ్యాసం జరగాలి, ఇన్ని వేద పాఠశాలలు పెట్టాలి, ఇన్ని కార్యక్రమాలు చెయ్యాలి, ఇంతమంది బ్రాహ్మణుల్ని సత్కరించాలి, సింహతలాటాలు వెయ్యాలి, ఇన్ని యజ్ఞయాగాది క్రతువులు జరగాలి, ఇన్ని మనసులో ఉంటాయి, ఇన్ని ప్రణాళికలు జరుగుతూ ఉంటాయి. ఇన్ని ప్రణాళికలు జరిగిపోతున్నా ఆయన మాత్రం దేనితో సంగం పొందకుండా ఒక కాషాయ వస్త్రం కట్టుకుని ఉండగలగాలి.
అదేమైనా అంత తేలికైన విషయమా? ఒక్క పీఠాధిపతి కావాలి అంటే ఒక పిల్లవాడు, కారణజన్ముడైనటువంటి వాడు తనంత తానుగా గురువుగారి పాదములను ఆశ్రయిస్తే ఆయనలో ఉన్నటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యములను గుర్తించినటువంటి పీఠాధిపతి అయినటువంటి గురువు ఆ పిల్లవాడిని దగ్గరికి తీసి ఉపనయన సంస్కారం తర్వాత వేదాధ్యయనం చేయించి వేదార్థాన్ని, శాస్త్రాలు, తర్కము, మీమాంస, కావ్యములు, పురాణములు ఇటువంటి వాటన్నిటినీ కూడా నేర్పించి తదనంతరము విశేషమైనటువంటి తపస్సు చేయించి పిల్లవాడి యందు లౌకికమైనటువంటి అనురక్తి పూర్తిగా నశించిపోయేటట్టుగా చేసి అదే సమయమునందు బాహ్యంలో పీఠ పరిపాలన చెయ్యగలిగినటువంటి సమర్థత అంకురింపచేసి పీఠాన్ని తాను ఎలా నిర్వహిస్తున్నాడు అన్న విషయాన్ని తన యొక్క శిష్యుడికి అర్థమయ్యేటట్టుగా చాలా కాలం పక్కన ఉంచుకుని శిక్షణనిచ్చి అప్పుడు పట్టాభిషేకం జరిగి ఒక చక్రవర్తి రాజ్య పరిపాలన ఎలా చేస్తాడో అలా పీఠాధిపతి కూడా పీఠ పరిపాలకుడై సనాతన ధర్మాన్ని నిలబెట్టి నిరంతర పర్యటనలు చేస్తూ ఎప్పుడూ ధర్మ ప్రచారమే చేస్తూ తాను అంతర్ముఖత్వాన్ని పొంది గొప్ప తపస్సుతో ఈ దేశ కీర్తి ప్రతిష్టలను నిలబెట్టినటువంటి మహాపురుషులై జీవించారు. అలా ఎందరో మహాపురుషులు పీఠాధిపత్యాన్ని స్వీకరించి ఒక్క క్షణం కూడా మనస్సు అన్యముఖం కాకుండా తమని తాము నిగ్రహించుకొని అంత గొప్ప తపస్సుతో, అంత ధర్మ ప్రచారంతో, తమదైనటువంటి శక్తితో సర్వతంత్ర స్వతంత్రులై ఈ దేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పారు. సర్వతంత్ర స్వతంత్ర అన్న మాటకు అర్థం ఏమిటంటే, వారికి ఏదైనా అవసరం ఏర్పడితే నేను ఈ కార్యం చెయ్యాలి అని వారు సంకల్పం చేశారనుకోండి, ఆ సంకల్పం చేసినప్పుడు దానికి కావలసినటువంటి ఉపకరణముల కోసం ఇక వేరొకరి దగ్గరికి వెళ్ళి అడగరు. భగవంతుణ్ణి ప్రార్థన చేసినంత మాత్రం చేత వారికి సమకూరుతాయి. ఒక్కసారి వారు ఏ పీఠాధిదేవతని నమ్మారో ఆ పరదేవతని మనసులో ఒక్కసారి స్మరించి నమస్కరించినంత మాత్రం చేత ఉత్తర క్షణంలో పీఠాధిదేవత పలుకుతుంది. పలికి వారి మనసులో ఏ సంకల్పం చేశారో ఆ సంకల్పం అన్ని విధాలా పరిపూర్ణమవడానికి కావలసినటువంటి సమస్త సంభారములను ఆమెయే సమకూరుస్తుంది తప్ప వారు వేరొకరి దగ్గరికి వెళ్ళి యాచించవలసిన అవసరం ఉండదు. అందుకే పీఠాధిపత్యంలో ఉండేటటువంటి పూజలలో ఒక విశేషమైన పూజ ఆత్మ పూజ, తనని తాను పూజించుకోవడం.
చందనపు ముద్ద తల మీద పెట్టుకుని ఆ పూలదండలు మొదలైనటువంటివన్నీ కూడా ఒంటికి అలంకారం చేసుకుని పూజ చేస్తారు. ఒక్కొక్కసారి విశేషమైన ఉత్సవాలు చేస్తే, మహాశివరాత్రి నాడు అభిషేకం చేస్తే ఒక్కొక్కసారి ఒళ్ళంతా కూడా రుద్రాక్ష మాలికలతో అభిషేకం చేసిన సందర్భాలు ఉంటాయి. చంద్రమౌళీశ్వర శాస్త్రి గారి జీవితంలో అటువంటి అనుభవం ఉంది. సాయంకాలం మొదలు పెడితే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తెల్లవారుజామున ఆరు గంటల వరకు అభిషేకం చేస్తుంటే రాత్రి ఒంటి గంటన్నరకి వారికి అనుమానం వచ్చింది. ఇదేమా ఇంతసేపటి నుంచి చెయ్యి ఎత్తింది ఇలాగే ఉంది, ఇలా అభిషేకం చేస్తున్నారు, ఎంత నొప్పెడుతోందో అనుకున్నారు. ఆయన పరమ ప్రేమతో అలా ఆలోచించగానే అప్పటి వరకు మౌనంగా అభిషేకం చేసిన మహాస్వామి అయం మే హస్తో భగవాన్ అయం మే భగవత్తర అన్న మంత్రాన్ని చెప్పి అసలు ఆ హస్తం యొక్క వైశిష్ట్యం ఏమిటో వేదమంత్ర రూపంలో అన్వయం చేస్తే ఆయనకు అర్థమై వెంటనే రెండు చేతులెత్తి నా మనసెరిగి మహాస్వామి మీరు ప్రతిస్పందించారని నమస్కరించారు. కాబట్టి అంతటి స్థాయిలో నిలబడతారు. ఇన్నిటి మధ్య ఉండి కూడా వేటితోటి సంగము లేకుండా ఉండగలిగినటువంటి స్థితిని పొందుతారు. యథార్థమునకు ఈ దేశానికి ఇంత గౌరవం ఎందుకు వచ్చింది అంటే, ఈ దేశానికి గౌరవం ఐశ్వర్యం వల్ల కాదు, ఈ దేశానికి గౌరవం భవనాల వల్ల కాదు, ఈ దేశానికి గౌరవం బాహ్యమైనటువంటి సంపత్తి చేత కాదు. ఈ దేశానికి గౌరవం దేని వల్ల వచ్చింది అంటే, గొప్ప తపస్సు చేసినటువంటి మహాపురుషులు ఎవరు ఉన్నారో అనితర అనితర సాధ్యమైన రీతిలో తాము సంకల్పం చేసినంత మాత్రం చేత తమ ఎదుట కనపడి మాట్లాడేటట్టుగా తమ భక్తి చేత భగవంతుణ్ణి కూడా భూమి మీదకి దింపినటువంటి వారెవరున్నారో అటువంటి వారి వల్ల ఈ దేశానికి ఖ్యాతి వచ్చింది. భారతదేశము అనేటప్పటికీ ఎవరిని తలుచుకుంటారు? ఒక రామకృష్ణ పరమహంసను తలుచుకుంటారు, ఒక వివేకానందుణ్ణి తలుచుకుంటారు, ఒక విద్యారణ్య స్వామిని తలుచుకుంటారు, ఒక చంద్రశేఖర భారతీ స్వామిని తలుచుకుంటారు, ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని తలుచుకుంటారు. లేకపోతే మన దేశానికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి భక్తి సామ్రాజ్యాన్ని ఏలి ఈశ్వరానుగ్రహంగా అనేక గ్రంథాలను వెలయించినటువంటి భక్త పోతన గారు, త్యాగరాజస్వామి, అన్నమాచార్య, ఇటువంటి మహాపురుషుల్ని స్మరించి అటువంటి వారి వలన ఈ దేశము యొక్క ఖ్యాతిని స్మరిస్తారు తప్ప, ఇది రత్నగర్భ అయినప్పటికీ బాహ్యమైన ఐశ్వర్యంతో సంగము చెంది గౌరవింపబడడం ఈ దేశం యొక్క లక్షణం కాదు. ఎన్ని ఉన్నా ఉంచుకున్నవాడు కాదు ఇక్కడ తరించినవాడు. త్యాగేనైకే అమృతత్వ మానసు.
తనకున్నదాన్ని త్యాగం చేసిన వాడెవరో, దానం చేసిన వాడెవరో, సామాజిక ప్రయోజనానికి వెచ్చించిన వాడెవరో వాడు అమృతత్వాన్ని పొందుతాడు. అంతేకాని ఇక్కడ ఈశ్వరుడిచ్చిన దానిని ఇక్కడ తన భోగముల కొరకు ఉపయోగించుకున్న వాడెవడో వాడు తరించిన వాడు కాడు, వాడు తన యొక్క పుణ్యాన్ని క్షయం చేసుకున్నవాడు అవుతాడు. అందుకే ఈ దేశము యొక్క ప్రతిష్టంతా దేని వలన అంటే అంతటి మహాపురుషులు జన్మించినటువంటి కారణం చేత వచ్చింది. ఇందులో కొందరు కొందరు కారణజన్ములై ఉంటారు. వారి చరిత్ర కూడా ఏం సామాన్యమైంది కాదు. ఒక గురువుగారి దగ్గర కూర్చుని ఆ గురువుగారి దగ్గర విద్యాభ్యాసం చేసి పీఠ నియమాలన్నిటినీ కూడా తెలుసుకుని ఆ పీఠాధిపతి శరీర త్యాగం చేసి వారు బ్రహ్మీభూతులైన తర్వాత ఉత్తరాధికారిగా నియమింపబడినటువంటి వ్యక్తి పీఠానికి పట్టాభిషేకం పొంది తదనంతరం లోకంతో సంగం పొందకుండానే లోకంతో సమన్వయమవుతూ తనని ఆశ్రయించినటువంటి భక్తుల యొక్క కోర్కెలు తీరుస్తూ ధర్మాన్ని జ్ఞానాన్ని ప్రచారం చేస్తూ లోకము యొక్క అభ్యున్నతికి ఆధ్యాత్మికమైనటువంటి ప్రగతికి కృషి చేసేటటువంటి వైతాళికులైనటువంటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు ఎవరున్నారో వారు కూడా ప్రాతస్మరణీయులు. కానీ అందులో కొంత కొంతమంది జీవితాలు బహు ఆశ్చర్యజనకంగా ఉంటాయి. అసలు మనం ఊహ చెయ్యడానికి కూడా అవకాశం ఉండదు. అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి జీవితాలను పొంది పరమాద్భుతమైనటువంటి రీతిలో ఈ దేశ ప్రతిష్టని నిలబెట్టి రాశీభూతమైనటువంటి ధర్మమై ప్రవర్తించినటువంటి మహాపురుషులు ఉన్నారు. త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఎవరు అని అడిగితే వశిష్ఠుడు చెప్పడం కాదు, వాల్మీకి చెప్పడం కాదు, సీతమ్మ చెప్పడం కాదు, పరమశివుడు చెప్పడం కాదు, బద్ధవైరి ఒక రాక్షసుడు చెప్పాడు, రామో విగ్రహవాన్ ధర్మః అని. రాశీభూతమైనటువంటి ధర్మమే రామచంద్రమూర్తి అని చెప్పాడు. అలాగే సన్యాసాశ్రమ ధర్మాన్ని నూటికి నూరు పాళ్ళు ఎక్కడా కించిత్ వైక్లభ్యం లేకుండా చిట్ట చివరి ఊపిరి వరకు అనుష్ఠించినటువంటి మహాపురుషులు, జీవన్ముక్తులు, బ్రహ్మీభూతులైన తరువాత విదేహమోక్షాన్ని పొందినటువంటి వారు, అపర శంకర భగవత్పాదులు అని కీర్తింపబడినటువంటి వారు, ఇప్పటికీ ఆయనని భక్తితో నమ్మి స్మరించిన వారిని నిరంతరం కాపాడేటటువంటి ప్రజ్ఞాధురీణులు, అపర పరమశివావతారులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారి యొక్క జీవితం పరమాద్భుతమైనటువంటిది. వారి జీవితాన్ని స్మరించడం, వారి యొక్క జీవితంలో ఉండేటటువంటి గొప్ప గొప్ప ఘట్టాల్ని ఒక్కసారి సింహావలోకనం చెయ్యడం అన్నది దేని కొరకు అంటే మనకి కూడా ధర్మమునందు పూనిక కలగడం కొరకు, మనకి కూడా ఆయన ఆశీర్వచనంతో ధృతిని నిలబెట్టుకునుట కొరకు. ధృతి అంటే పట్టుదల, ధృతి అంటే విశ్వాసము. దేని యందు?
శాస్త్రమునందు, దేనియందు, పెద్దల యొక్క వాక్కు యందు. అటువంటి వారి జీవితాల్ని పరిశీలించడం వల్ల వచ్చేటటువంటి ప్రధానమైన ప్రయోజనమేమి అంటే, మనం కూడా వాళ్ళు నమ్మి ఎలా బ్రతికారో మనం కూడా అలా బ్రతకగలిగినటువంటి స్థితిని పొందాలి అంటే అటువంటి మహాత్ముల యొక్క జీవితాల్ని ఒక్కసారి పరిశీలనం చేసుకోవాలి. రెండవ ప్రయోజనం, వారు చెప్పినటువంటి ధర్మం, వారు పడినటువంటి క్లేశం, వారి శరీర సంఘాన్ని కూడా విడిచిపెట్టి వారు తమలో తాము రమించగలిగిన వారైనప్పటికీ కూడా చాలా కిందకొచ్చి మనందరి కోసమని చెప్పి మాట్లాడారు తప్ప అసలు నిజానికి వారు మాట్లాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే వారు పొందినటువంటి స్థితికి వాక్కు ప్రతిబంధకం. యోగి తనలో తాను రమిస్తూ ఉంటాడు. తనలో తాను రమించేటప్పుడు ఇక బహిర్ముఖుడవడు. బహిర్ముఖుడు అవడు అన్న మాటకు అర్థం ఏమిటంటే వాక్కు ఉండదు. వాక్కు లేకుండా తనలో తాను రమిస్తూ ఉంటాడు. అలా రమించేటటువంటి స్థితి ఏది ఉన్నదో అదే అసలు ఒక వ్యక్తి చేరుకోవలసినటువంటి చరమస్థితి. యోగి పుంగవులై అటువంటి స్థాయి పొందినటువంటి మహాపురుషులు దానికి ప్రతిబంధకమైనటువంటి వాక్కులతో సమన్వయం అవుతూ మాట్లాడవలసిన అవసరం వాళ్ళకి ఏముంది? అసలు వాళ్ళు ఎందుకు మాట్లాడాలి? వాళ్ళకి మాట్లాడవలసిన అవసరం లేదు. ఒక భగవాన్ రమణులకు మాట్లాడవలసిన అవసరం లేదు. ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామికి మాట్లాడవలసిన అవసరం లేదు. ఒక చంద్రశేఖర భారతీ స్వామి వారికి మాట్లాడవలసిన అవసరం లేదు. మరి ఎందుకు మాట్లాడారు అంటే కేవలము కారుణ్యంతో మాట్లాడారు. అందుకే తోటకాచార్యుల వారు శంకరాచార్యుల వారి మీద అష్టకం చేస్తూ ప్రారంభం చేస్తూనే కరుణా వరుణాలయ పాలయ మాం అన్నారు. మీరు రాశీభూతమైనటువంటి కారుణ్యము, దీనికి ఆది ఎక్కడ అంటే శంకరుల దగ్గర. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం. వారు రాశీభూతమైనటువంటి దయ, అయ్యో నేను అనుభవించాను, నేను తరించాను, నేను సత్యాన్ని తెలుసుకున్నాను, సత్యమునందు నిలబడ్డాను, అద్వైతాన్ని అనుభూతిగా అనుభవిస్తున్నాను, కానీ దాని గురించి నేను చెప్పకపోతే అది అందుకోవడానికి ఏ సోపానములను అధిరోహించాలో నేను వీళ్లతో మాట్లాడకపోతే కాలమునందు శరీరం అనేటటువంటిది పడిపోతుంది కనుక ఒకనాడు ఈ శరీరము మృత్యువు చేత గ్రసింపబడుతుంది. ఎంతటి మహాత్ములు కానివ్వండి, శరీరం పడిపోవాలి. ఎందుకంటే అది మర్త్యలోకం యొక్క ధర్మం, లోకధర్మం కాబట్టి ఈ లోకంలో పుట్టిన వారు ఎంతటి మహాత్ములైనా శరీరాన్ని విడిచిపెడతారు. ఒకసారి మహాత్ములు శరీరాన్ని విడిచిపెట్టారనుకోండి, రెండు కొరవడిపోతాయి సమాజానికి. ఒకటి వారి దర్శనం, రెండవది వారి వాక్కు. ఈ రెండు కూడా లోపిస్తాయి.
పదహారు సంవత్సరాల ప్రాయంలో శంకర భగవత్పాదులు అవతార పరిసమాప్తి చెయ్యాలనుకున్నారు. వేదవ్యాసుల వారు దర్శనమిచ్చి ఇంకొక పదహారు సంవత్సరములు నువ్వు ఈ లోకంలో ఉండాలన్నారు. దేనికి అని అడిగారు. నువ్వు చేసిన వాంగ్మయాన్ని నువ్వు ప్రచారం చెయ్యాలి, నువ్వు చేసిన బ్రహ్మసూత్ర భాష్యాన్ని నువ్వే ప్రచారం చెయ్యాలి. రెండు, నువ్వు లోకానికంతటికీ దర్శనాన్ని అనుగ్రహించాలి. నీ దర్శనం చేత పునీతమైపోతుంది లోకం. త్రివేణి సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యాలి. ఆ త్రివేణి సంగమం మన కళ్ళ ఎదుటికి నడిచొస్తే తలతో మునక వెయ్యవలసిన అవసరం లేకుండా కేవల దర్శన మాత్రం చేత త్రివేణి సంగమ స్నాన ఫలితాన్ని పొందాలి అంటే మహాపురుష దర్శనమే దానికి మార్గమని శివమహాపురాణంలో వ్యాసుడి వాక్కు. అయినప్పుడు శంకర భగవత్పాదులు దేశమంతటా పర్యటించి అందరికీ దర్శనం ఇవ్వకపోతే ఎలా తరిస్తుంది లోకం? కాబట్టి వారు తిరగడం వారికి క్లేశం, వారి అంతర్ముఖత్వానికి ప్రతిబంధకం. వారు మాట్లాడడం వారికి క్లేశం, వారి అంతర్ముఖత్వానికి వారి సహజ స్థితికి ప్రతిబంధకం. అయినా వారు ఎందుకు మాట్లాడాలి, అయినా వారు ఎందుకు తిరగాలి అంటే మన కొరకు. అయ్యో నేను వెళ్ళకపోతే వాడికి ఎలా దర్శనం లభిస్తుంది, నేను మాట్లాడకపోతే వాడికి ఎలా సోపానం తెలుస్తుంది, అందుకుని మాట్లాడారు. అందుకే వారు మాట్లాడినది ఉపన్యాసం కాదు, వారు మాట్లాడితే అనుగ్రహ భాషణం. వారు అనుగ్రహించి మాట్లాడారు తప్ప మాట్లాడడం కోసం మాట్లాడిన వారు కాదు. వారు ఎంతసేపు మాట్లాడాలి? ఒక్క మాట చాలు. అరణ్యంలో రమణ మహర్షి మాటల్లో చెప్పాలి అంటే కాకులు, కుందేళ్లు, పెద్ద పులులు, ఏనుగులు ఇవి నిరంతరం అరుస్తూ ఉంటాయి. సింహం ఒక్కసారి అరుస్తుంది, సింహగర్జన అంటారు. ఒక్కసారి సింహం అరిచిందనుకోండి, అరుస్తున్నవన్నీ అరుపులు మానేసి పారిపోతాయి. ఒక్కసారి సింహం అరిస్తే అరణ్యంలో ఉన్న మిగిలిన జంతువులన్నీ అరుపులు మానేసి పారిపోయినట్లు జగద్గురువులైనటువంటి మహాపురుషులు ఒక్కసారి నోరు విప్పి ఒక్క మాట మాట్లాడారనుకోండి, మనలో కొన్ని కోట్ల జన్మలుగా తరువుకొస్తున్నటువంటి అవిద్య అంతా నశించి పారిపోతుంది. వారు మాట్లాడక్కర్లేదు, వారు ఒక్కసారి అలా చూశారనుకోండి చాలు, వారి వీక్షణం చాలు, వారి భాషణం చాలు, వారి స్పర్శ చాలు, వారి సేవనం చాలు, వారి స్మరణం చాలు, వారు చూపిన మార్గం చాలు. వారి జీవిత చరిత్రని ఒక్కసారి చదువుకోవడం మనకి కూడా అటువంటి ధృతి కలగడానికి కారణమై ఉంటుంది. కాబట్టి వారు రాశీభూతమైనటువంటి కారుణ్యమై ఉంటారు. గురువు అంటేనే కరుణ. ఇక జగద్గురువైనటువంటి వ్యక్తి ఎంత స్థాయిలో కారుణ్యాన్ని పొంది ఉంటారు. కాబట్టి ఈ కారుణ్యాన్ని పొంది ఉండగలగడం ఒకెత్తైతే, అంత స్థాయిలో నిలబడగలగడం ఒకెత్తైతే, వినయాన్ని కలిగి ఉండడం ఒకెత్తు. ఇది అంత తేలికైన విషయం కాదు.
అందుకే జగద్గురువులైనటువంటి శంకరాచార్యుల వారు ప్రార్థన అన్నది లోకానికి నేర్పవలసి వస్తే షట్పదీ స్తోత్రంలో మొట్టమొదట నేర్పినది ఏది అంటే అవినయమపనయ విష్ణోహో అన్నారు. నాకు అవినయాన్ని, అహంకారాన్ని తీసేయి. అహంకారం పోతే ఉండేదేమిటి? వినయమే. నాకు అహంకారం పోవాలి, నాకు వినయం కావాలి. ఇన్ని ఉండనివ్వండి, వారు తరించిన వారు కానివ్వండి, వారు మాత్రం పరమ వినయంగా ఉండగలగాలి. ఈ వినయంగా ఉండగలగడం అనేటటువంటి లక్షణం కృతకంగా అంటించుకుంటే వచ్చేది కాదు. అది గురువుగారి వాక్కులనేటటువంటి సమ్మెట దెబ్బలు తగలగా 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 ఇనుము సాగి ఉపయుక్తమైన వస్తువైనట్టు ఎప్పటికో ఆ అహంకారం విరుగుతుంది. వినయం పొందడానికి సాధన ఉండాలేమో కానీ అహంకారం పొందడానికి ఏ సాధన అక్కర్లేదు. ఈశ్వరుడిచ్చిన ఏదో ఒక్క విభూతిని అడ్డు పెట్టుకుని నేనింత వాణ్ణి అని విర్రవీగడానికి అదొక్కటి చాలు. అదే పతనమవడానికి కారణమవుతుంది. ఎన్ని ఉండనివ్వండి, నేనెంతటి వాణ్ణి అనడానికి చాలా వినయం ఉండాలి. నేను ఈ మాట అన్నాను కాబట్టి మీతో ఒక మాట మనవి చేస్తాను. ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత యావత్ దేశము లేచి నిలబడి నమస్కారం చేసేదో ఆ స్థాయిని చేరుకున్నటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారిని ఒకప్పుడు ఒక మాట అడిగారు. మిమ్మల్ని జగద్గురువు అని పిలుస్తారు కదా, మీరు జగత్తుకంతటికీ గురువు కదా అని ఏదో చెప్పబోతున్నాడు యువతల వ్యక్తి. ఆ ఆగు అన్నారు. జగత్తుకంతటికీ గురువు కాదు, జగత్తు గురువుగా కలిగిన వాణ్ణి నేను అన్నారు. సమస్త జగత్తు నాకు గురువు. నేను నిరంతరం అడుగు తీసి అడుగు వేస్తే దత్తాత్రేయ స్వామి వారు ఇరవై నాలుగు మంది గురువులను పొంది ఎలా బుద్ధిని సంస్కరించుకున్నారో అలా నేను ఈ జగత్తునంతటినీ గురువుగా స్వీకరించిన వాడిని. జగత్తుకి గురువుని కాను, జగత్తు యొక్క గురువు కాను, షష్ఠీ తత్పురుష సమాసం కాదు, జగత్తు గురువుగా కలవాడను, బహువ్రీహి సమాసం అని ఆయన చక్కదిద్దారు. నిజానికి ఆయన జగత్తుకి గురువు, కానీ జగత్తు గురువుగా కలవాడను. ఎంత వినయం! ఆ మాట అనడం మాటలా అంత తేలిక విషయం కాదు. గత జన్మలలో ఎన్ని కోట్ల జన్మలలో చేసిన సాధనో ఫలిస్తే అంత వినయాన్ని పొందగలిగితే అదిగో అంతటి మహాజ్ఞాని అయ్యుండి తన సంకల్ప బలం చేత దేన్నైనా సాధించగలిగినటువంటి ప్రజ్ఞాధురీణుడై నిరంతరము ధర్మముతో సమన్వయమవుతూ పీఠాధిపత్యంలో ఉన్న అంత వినయంతో ప్రవర్తించగలిగినటువంటి.